హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వస్తున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే ఈ రోజున మన తెలంగాణలో గురువారం రోజు మే ఒకటో తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలు అయితే వస్తున్నాయి డబ్బులు. అలాగే వచ్చేసి చాలా వరకు అయితే నిన్న డబ్బులు అయితే రావడం అయితే జరిగిందని మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ రోజున రైతుల ఖాతాలో ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతుల మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో ఒక్కసారి వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనమైతే మాట్లాడదాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి Mana jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ తరపున మీకైతే వెంటనే అందియడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రారంభించింది కదా. సో గతంలో వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు పేరిట మనకి ఎకరానికి పదివేల రూపాయలు అయితే ఇచ్చారు. ఏకంగా పదిహేను వేల రూపాయలు ఇస్తామని సీఎం కాకముందు రేవంత్ రెడ్డి గారు గతంలో అయితే చెప్పారు కదా, హామీ ఇచ్చారు. ఆయనతో పాటు కాంగ్రెస్ నేతలు చాలా మంది మనకైతే ఎలక్షన్లో ప్రచారం చేయడం అయితే జరిగింది. వాళ్ళ మేనిఫెస్టోలో కూడా అయితే చెప్పారు కదా. కానీ ఇప్పుడు వచ్చేసి ఏకంగా పన్నెండు వేల రూపాయలు మాత్రమే జమ చేయడం అయితే జరుగుతుందండి ఎకరానికి. ఆ డబ్బుల్లో కూడా వచ్చేసి మనకైతే జనవరి ఇరవై ఆరో తారీఖున సీఎంగా రేవంత్ రెడ్డి గారు ప్రారంభిస్తే జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి మే ఒకటో వరకు అయితే మనకైతే దాదాపు అందరికైతే డబ్బులు అయితే రాలేదండి. గతంలో హామీ ఇచ్చిన విధంగా ఏమన్నారంటే మనకి మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు, జనవరి నుంచి మార్చి ముప్పై ముప్పై ఒకటో తారీఖు వరకు అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయని అదే రోజున మనకైతే చెప్పారు. కానీ ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఒక రైతు ఖాతాలో కూడా రైతు భరోసా సంబంధించిన పూర్తి స్థాయిలో డబ్బులు అయితే రాలేదండి. హామీ ఇచ్చిన విధంగా ఈసారైనా ఇవ్వబోతున్నారంటే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఇస్తున్నాం అన్నట్టు హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ రోజు నుంచి డబ్బులు అయితే మన ఖాతాలో అయితే వస్తున్నాయి. కాబట్టి మనకైతే ఈ రోజు నుంచి అయితే ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఒక ఎకరం నుంచి పది ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే అందియడం అయితే జరుగుతుందట. సో ఇప్పటివరకు మన తెలంగాణలో నాలుగు నుంచి నాలుగున్నర ఎకరాలు ఉన్న వారైతే పొందారు కదా. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే ఐదు ఎకరాల పై ఉన్నవారు అయితే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే నిన్న కొంతమంది రైతు ఖాతాలో డబ్బులు కూడా మనకైతే పంపడం అయితే జరిగింది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకటి నుంచి పది ఎకరాల లోపు అందరికీ డబ్బులు వచ్చేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్?